ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
బ్రాహ్మణుడు పెట్టు భూమి ఒకటే చండాలుడుండే.
ఓం దేవస్యద్వాదమిద ప్రథమే అశ్వినోర్బాహుభ్యాం
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజైన నేటి సాయంత్రము నిత్య ఆరాధనల అనంతరము అత్యంత ముఖ్యమైన భేరీపూజ, దేవతాహ్వానము పాంచరాత్ర ఆగమ అనుసారంగా నిర్వహించారు. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
పరిపాదయ మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమని సర్వైః సర్వోపచారైः సత్కృతాయ ఆరోగీకరణముద్రాం దర్శాచక్రాయ హృదయాయ మహావిచక్రాయ నమః సుచక్రాయ చక్రాయ సూర్యచక్రాయ కవచాయ మూలాధారచక్రాయ నేత్రాభ్యాం మహాసుదర్శచక్రాయ సహస్రాయ పటో.
ఓం మరీచయే నమః అష్టసు దిక్షు. ఓం రంభాయే నమః. ఓం మేనకాయే నమః. ఓం ఊర్వశ్యై నమః. ఓం తిలోత్తమాయే నమః. ఓం సుముఖ్యై నమః. ఓం సుందర్యై నమః. ఓం రమణ్యై నమః. ఓం మాయావర్తిహరణ్యధిదేవతాయ ధర్మరాజాయ నమః. ఓం తిమిరాధిదేవతాయ వాయవే నమః. ఓం ఢంకర్యధిదేవతాయ చంద్రశేఖరాయ నమః. ఓం తాళాధిదేవతాయ బ్రహ్మణే.
అని చెప్పవే నను బ్రోవమని చెప్పే నారీ శిరోమణి జనకుని కూతుర.
ధ్వజారోహణార్థం అవరోహణార్థం సావధానాయాం సావధానతయా వక్తవ్యం. ధ్వజారోహణార్థం అవరోహణార్థం సావధానాయాం సావధానతయా వక్తవ్యం వక్తవ్యం.
సమఖిలము జగము అది చూడుడది మొక్కుడానందమయము అదిగో అల్లదిగో శ్రీ హరివాసము శ్రీ హరివాసము శ్రీ హరి.
వేదస్య శ్రీ యాదాద్రి నరసింహస్వామినః నవాహ్నిక మహోత్సవం సేవితం. ఆగచ్చ ఆగచ్చ ఆగచ్చ.
నీ పదకమలమే శరణు శ్రీమన్నారాయణ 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 నీ పాదమే శరణు.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.